కేసీఆర్ పేరు తొలగించడం జరిగింది. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ క్వశ్చన్ రైజర్ శంకు యాదవ్. ప్రస్తుతం మిర్యాలగూడ నియోజకవర్గం మున్సిపాలిటీలో భాగంగా కళాభారతి మిర్యాలగూడ, కళాభారతి మిర్యాలగూడ కేసీఆర్ పేరు తొలగించడం జరిగింది. దీని మీద బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ప్రశ్నించడం జరిగింది.
కేసీఆర్ కట్టిన క్యాంప్ ఆఫీస్ కూడా ఖాళీ చేయి. నేను 1,24,00,000 పెట్టి కట్టాను. మిర్యాలగూడ పేరు కూడా మార్చేయండి, పెట్టండి పిడుగురాళ్ళ పెట్టండి. ఎవరు స్థాయి ఏందో ఎవరు మర్చిపోవద్దు. ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, ఏదైనా అయితే.
అంటే గత 10 ఏళ్ల మున్సిపాలిటీలో భాగంగా పక్కన మున్సిపాలిటీ పక్కనే కేసీఆర్ కళాభారతి మిర్యాలగూడ, మరి ఇది నిర్మించింది ఎవరు? దీని వెనుక ఉన్న ఎన్ని ప్రయత్నాలు సిరిసిల్ల సిద్దిపేటలో సేమ్ ఇట్లనే ఉంటే అక్కడ కాంట్రాక్టర్ని కూడా తీసుకొచ్చి నా మిర్యాలగూడలో కూడా ఇలాంటి భవనము ఉండాలని చెప్పి ప్రయత్నించిన నేత ఎవరు అనేది, అసలు ఈ కళాభారతి కట్టించింది ఎవరు అనేది కండ్లకు కట్టినట్టు మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నేను ఒకటే విషయం అడుగుతా ఉన్నా, గత 10 ఏళ్ల మిర్యాలగూడ మున్సిపాలిటీ ఎలా ఉన్నది అనేది కూడా చూపిస్తాం. దాంట్లోనే భాగంగా 400 కోట్లు, ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, ఈ 2.5 సంవత్సర కాలంలో 400 కోట్లు తెచ్చినా అని చెప్పి ఎవరు చెప్తున్నారో మీ అందరికీ తెలుసు.
సుమారు ఈరోజు మేము వచ్చిన తర్వాతనే 400 కోట్ల రూపాయల వర్కులు, ఏది మన వాటర్ ట్యాంక్స్ అయితేంది, మన అమృత్ ట్యాంక్ కింద అయితేంది, జనరల్ ఫండ్స్ అయితే, టీవీ ఫైడ్స్ అయితే, చెరువుల కింద అయితేంది, జనరల్ ఫండ్స్ అయితేంది, అలాగే మన ఫ్లేవర్ కింద బ్యూటిఫికేషన్ అయితేంది, ఇలా సుమారు 400 కోట్ల రూపాయలు
మీ అందరికీ తెలుసు. 400 కోట్లు ఎవరైనా తెచ్చింది అంటే మరి ఎక్కడ పెట్టిండు? మొన్నటికి మొన్న ఒకటి చూసినాం.
తొండలు దొరగొడతారు కొడుకేసి. తొండలు ఎందుకు దొరగొట్టుడు? నువ్వు గిత్తే ఉంటావు, నువ్వే జొర్రు. తొండకి నీకు తేడా ఎంత ఉన్నది? పెద్ద తేడా లేదు. నువ్వు ఆన్లాగులకి ఇన్లాగులకు సొర్రనీకి ముఖ్యమంత్రిని చేయలే నిన్ను.
రూపాయలు ఒక దొంగకి ఇచ్చారు. ఆ దొంగ ఎవరు అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఏకైక దొంగ, ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు దొంగ. దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో అంటే ఆయన పేరు చెప్తారు. ఇక్కడ పేరు తీపిచ్చిన పెద్ద వ్యక్తి కూడా ఆయన పేరు కూడా ప్రస్తావించరు. మరి ఆ 400 కోట్లు ఎటుపోయినాయి అనేది మిర్యాలగూడ ప్రజలు గుర్తించాలి. అంటే ఇంటికొక యూరియా బస్తా రాలే. 2 కోట్లు ఇక్కడ ఉన్న ప్రస్తుత నేత ఇచ్చిన పైసలతోటి తొండల బిజినెస్ పెట్టినట్టు. అంటే ఊకే పొద్దుగాలు లేవగానే లావులో తొండలు ఇచ్చి పెడతా, ఈ మాటలు చిల్లర మాటలు మాట్లాడుతూ ఉంటా. జిల్లాల మరి ఇటువంటి భవన్ కట్టించిన నేత ఎవరయ్యా అంటే బరాబర్ భాస్కర్ రావు అంటారు, బరాబర్ భాస్కర్ రావే అంటారు. మరి నేను ఒకటే విషయం చెప్తున్నా, మరి ఇట్లాంటే కూడా ఒక చిల్లర బ్యాచ్ ఇంకో మాట అంటారు. నువ్వు ఏమైనా అనుకో భయ్, నీ చిల్లర కామెంట్లకు, మీ ఉడత ఊపులకు, మీ తాటాకి సప్పులకు, మీ అక్రమ కేసులకు నేను భయపడా. గతంలో కూడా బరాబర్ ప్రశ్నించిన, ఇప్పుడు కూడా బరాబర్ ప్రశ్నిస్తానికే వచ్చిన. ఇది కట్టించింది ఎవరు? నీకెందుకు భయం? పేరు ఎందుకు తీసేసినావు? పెట్టుకుంటావా? పల్నాడు కళాభారత్ అని పెడతావా? బిఎల్ఆర్ కళాభారత్ అని పెడతావా? ఎందుకున్నావు? కేసీఆర్ కట్టించిన క్యాంప్ ఆఫీసులా సొంత క్యాంప్ ఆఫీస్ కట్టించుకో, కట్టించుకో అని అడుగుతున్నా. ఇట్లుంటది రాజకీయం. బరాబర్ ఈ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే బరాబర్ అన్యాయం అయ్యారు, బరాబర్ అన్యాయం అయ్యారు. ఎందుకంటే విజయాలు చూసుకోవాలి. అక్కడ ఒక్క నిమిషం దా చూపిస్తా ఎవరు కట్టించారు. పేరు తీసేసే ముందర కూడా నువ్వు ఆలోచించుకోవాలి. ఎందుకంటే నువ్వు కేసీఆర్ పేరు మాత్రమే తీసేసినావు, కానీ ఇక్కడ కట్టించింది ఎవరు అంటే నేను చూపిస్తా. పేరు ముట్టుకున్నావు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పురపాలక సంఘం మిర్యాలగూడ కేసీఆర్ కళాభారతి మినీ రవీంద్ర భారతి ప్రారంభోత్సవం అంచనా వ్యూహం 980 లక్షలు సెంట్రల్ ఎంపీ ల్యాడ్స్ క్యూబిక్ నిధులు. ప్రారంభికులు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు, అప్పుడున్న పురపాలక IT శాఖ పారిశ్రామిక శాఖ మధ్యలో ముఖ్య అతిథి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు, రాష్ట్ర విద్యుత్ శాఖ మధ్యలో. గౌరవ అతిథి గుత్తా సుఖేందర్ రెడ్డి అన్న. అన్న గురించి మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలంటే చాలా మంచి వ్యక్తి, ఆయన కూడా దీంట్లో బాగా ఉండు. మరి నువ్వేడు ఎలా?
కింద సభా అధ్యక్షులు గౌరవ శ్రీ నల్లమోతు భాస్కర్ రావు గారు, అప్పుడు శాసనసభ్యులు, ఇప్పుడు మాజీ శాసనసభ్యులు, మిర్యాలగూడ నియోజకవర్గం. ఇక విశిష్ట అతిథులు పల్లా రాజశేఖర రెడ్డి గారు, బడుగుల లింగయ్య యాదవ్ గారు. ఇక్కడ కూడా చూడు, అడుగు ఉత్తమన్నకు ఫోన్ చేసి, ఉత్తమన్న, ఉత్తమన్న, ఈ కేసీఆర్ కళాభారతి ఎవరు కట్టిరన్న అంటే నీ మంత్రి ఇప్పుడున్న హుజూర్నగర్లో ఉన్న కోదాడకి ఉమ్మడి ఆ హుజూర్నగర్ కోదాడకున్న మంత్రి చెప్తాడు, ఎవరు కట్టించిరయ్యా ఇదంటే భాస్కర్ రావు కట్టించిండు బరాబర్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పకపోతే నీ ఎడమకాలు చెప్పు తీసుకుని నన్ను కొట్టు. నేను చెప్తా ఉన్నా. ఇక మాజీ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవన్న గారు, కుర్రా కోటేశ్వరరావు గారు, పాపం అన్న చనిపోయిండు. వైస్ చైర్మన్ అమృతం దుర్గా సత్యం గారు, ఇక ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఉన్నారు. ఇక చెప్పుకుంటూ పోతే చరిత్ర అవుతుంది. నువ్వు పేరు తీస్తే కాదు, ఇది ఆంధ్ర పల్నాడు కాదు, బరాబర్ తెలంగాణ, బరాబర్ తెలంగాణ.